హాయ్ హలో అండి, welcome to Bharati security systems. ఈరోజు అయితే మనము హోండా యూనికార్న్ వెహికల్కి GPS ట్రాకింగ్ ఫిట్ చేస్తున్నామండి. ఇదేంటంటే GPS with రిలే అన్నమాట. ఎటువంటి వైర్ కట్ చేయకోకుండా, వైర్ వారంటీ పోకోకుండా దీనికి ఇన్స్టలేషన్ చేస్తున్నాము. పిన్ టు పిన్ నేను చూపిస్తాను వైరింగ్ ఎలా ఇవ్వాలి ఏంటి అని చెప్పి, రిలే కట్ ఆఫ్ కానీ, ఇగ్నిషన్ కానీ, మెయిన్ కానీ, ఎర్త్ కానీ అన్నీ చూసేయండి. ఈ సైడు ఈ సైడు రెండు నట్లు ఉంటాయన్నమాట, స్క్రూలు. ఆ సైడ్ ఉన్నట్టే ఈ సైడ్ కూడా ఒకటి ఉంటుంది. జస్ట్ మనం వీటిని రిమూవ్ చేసుకోవడమే. తర్వాత ఇది బయటికి వచ్చేసింది అనమాట. ఇక్కడ ఒక పిన్ ఉంటుంది, జస్ట్ దీన్ని ఇలా మనం అనగానే ఇది బయటికి వచ్చేస్తుంది. అలాగే ఈ సైడ్ది కూడా క్లిప్పులు ఇరిగిపోకోకుండా జాగ్రత్తగా తీసేసుకోండి. ఇది వచ్చేసి మన GPS అండి. ఇది వచ్చేసి రిలే వైర్ అన్నమాట. దీంతో 4 వైర్స్ ఉంటాయి. ఈ ఎల్లో వైర్ వచ్చేసి రిలే కట్ ఆఫ్, ఇదే మన మొబైల్ నుంచి మనము ఆఫ్ చేసుకునేట్టుగా చేసే వైర్ అన్నమాట. తర్వాత ఇది ఇగ్నిషన్కి, బ్లాక్ వచ్చేసి ఎర్త్, రెడ్ వచ్చేసి డైరెక్ట్ మెయిన్ అన్నమాట. ఇది వచ్చేసి మన వైట్ కలరు రిలేలో పాజిటివ్కి ఇస్తాము, దీన్ని ఇగ్నిషన్కి ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇది రిలే కట్ ఆఫ్ అన్నమాట. మన మొబైల్ నుండి మనము ఆఫ్ చేసుకునే ఆప్షన్ ఇందులో నుంచే వర్క్ అవుతుంది అనమాట. టైం ఎక్కువ వేస్ట్ అవుతుంది అని చెప్పి నేను ముందే చేసి పెట్టుకోవడం జరిగింది. ఓకేనా? వైర్లు అయితే ఎక్కడ కట్ చేయలేదు. ఇందులో పాజిటివ్, నెగిటివ్, అలాగే ఇగ్నిషన్ అన్నీ తీసుకొని నీట్గా చేయడం జరిగిందండి. తర్వాత ఇందులో ఇది వాటర్ ప్రూఫ్ డివైస్ అయినా కూడా మనము ఒక చిన్న కవర్ వేసుకొని పెట్టుకుంటే మనకు సేఫ్టీగా ఉంటుందండి. ఓకేనా? ఇలా రిలే ప్లస్ GPS లోపల పెట్టేసుకొని చిన్నగా టేప్ వేసేసుకుంటే మన వర్క్ కూడా నీట్గా ఉంటుంది, డివైస్ కూడా సేఫ్టీగా ఉంటుంది. ఓకేనా? తర్వాత ఇలా ఒక చిన్న ట్యాగ్ వేసేసుకొని మనము డివైస్ను లోపల పెట్టేసుకోవడమే అన్నమాట. తర్వాత ఈ లైట్ కనెక్షను ఎట్లుండేది అలాగే పిన్ను ఇన్సర్ట్ చేసి మనం పెట్టుకోవడమే అన్నమాట. సింపుల్గానే ఉంటుంది. తర్వాత ఈ పిన్లు కరెక్ట్గా కూర్చోబెట్టి ప్రెస్ చేస్తే సరిపోతుంది అన్నమాట. అంతే అన్నమాట. తర్వాత ఈ రెండు స్క్రూలు ఫిట్ చేసేసుకోవడమే.
అంతే అన్నమాట. తర్వాత ఇక్కడ ఒక రెండు చిన్న స్క్రూలు వస్తాయి కింద భాగంలో, ఇవి రెండు కూడా వేసేసుకోవాలన్నమాట. ఓకేనా, ఇక్కడ ఉంటాయి. ఇప్పుడు మనము డివైస్ అయితే ఇన్సర్ట్ చేసాం కదా, జస్ట్ ఇది ఇప్పుడు మొబైల్లో నుండి ఆఫ్ అవుతుందా లేదా అనేది ఒకసారి డెమో చూద్దాం. ఓకేనా, చూసేయండి. ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి ఇన్స్టాలేషను. జస్ట్ నేను ఆన్ చేశాను, ఆన్ అయింది. ఒకసారి చెక్ చేద్దాము కరెక్ట్గా ఉందో లేదో. స్టార్ట్ అయింది, వైరింగ్ అయితే కరెక్ట్గానే ఉంది. ఇక్కడ నోటిఫికేషన్స్ కూడా గమనిద్దాము మనకు కరెక్ట్గా ఉన్నాయో లేదో. ఓకేనా, ఒకసారి యాప్లోకి వెళ్దాము. ఓకే, స్టార్ట్ చేశాను. ఇంజిన్ ఐడియల్లో చూపిస్తుంది. మనం ఫిట్ చేసాం కదా, ఎగ్జాక్ట్ లొకేషన్ ఒకసారి చెక్ చేద్దాము, ఇది యాక్యురసీగా ఉందా లేదా అని చెప్పి. ఓకే, ఎగ్జాక్ట్ లొకేషన్లో ఉందండి వెహికల్, యాక్యురసీ కూడా కరెక్ట్గా ఉంది. తర్వాత ఇందులో మనకు మెయిన్ కావాల్సింది మన మొబైల్ నుండి ఆఫ్ చేయడం కదా, అది కూడా ఒకసారి ఆప్షన్ చెక్ చేద్దాము. చూసేయండి, వెహికల్ అయితే ఇప్పుడు రన్నింగ్లోనే ఉంది. నేను కీ ఆఫ్ చేయట్లేదు, నా మొబైల్ నుండి మాత్రమే నేను ఆఫ్ చేస్తాను. ఇప్పుడు చూడండి, చూపిస్తాను నేను. మన మొబైల్ నుండి నేను వెహికల్ని ఆఫ్ చేస్తాను. అది కరెక్ట్గా ఆఫ్ అవుతుందా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేద్దాం, కరెక్ట్గా వర్క్ అవుతుందా లేదా అని చెప్పి. చూసేయండి, యాప్లో కమాండ్స్లోకి వెళ్తాను, ఇంజిన్ స్టాపు, ఇక్కడ నా పాస్వర్డ్ ఎంటర్ చేస్తున్నాను. ఓకేనా, చేంజ్ చేశాను. చూడండి, నేను వెహికల్ అయితే ఆఫ్ చేయలేదు, ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోయింది. ఒకసారి మీకు కీస్ ఆఫ్ ఆన్ చేసి కూడా చూపిస్తాను చూడండి. మొత్తం స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఏం లేదు. ఇప్పుడు జస్ట్ నేను మళ్ళీ ఇక్కడ నాకు నోటిఫికేషన్ కూడా వచ్చింది చూడండి. ఇప్పుడు నేను మళ్ళీ దీన్ని ఆన్ చేస్తాను, అది కూడా ఒకసారి చూసేయండి. ఇంజన్ రెజ్యూమ్, నా పాస్వర్డ్.
చూసినారా, ఇలా ఉంటుందండి. మన మొబైల్ నుండే ఇంజిన్ ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ ఫీచరు మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. థెఫ్ట్ జరిగినప్పుడు కానీ ఎవరు వాడడానికి అవకాశం ఉండదన్నమాట. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ఈ రీల్ వాళ్ళకి షేర్ చేయండి. Thank you అండి. BHARATHI SECURITY SYSTEMS.